ప్రజాపాలన విజయోత్సవాల వేడుకల్లో భాగంగా తాండూరు మున్సిపల్ పరిధిలో పారిశుద్ధ్యం గురించి విద్యార్థులతో కలిసి ర్యాలీలో పాల్గొని పారిశుద్ధ్యంపై పట్టణ ప్రజలకు స్థానిక కౌన్సిలర్తో కలిసి అవగాహన కల్పించిన తాండూరు ఎమ్మెల్యే బిఎన్ మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
కూడా పర్ఫెక్ట్ గా ఎగ్జామ్ కండక్ట్ చేసి ఈ రోజు సక్సెస్ఫుల్ గా ఈ రోజు ఆ గ్రూప్ 1 కూడా రేపు మాపు వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నారు. అదేగా సోదరులారా, మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. ఈ రోజు ఆర్థికంగా మనకి ఎంత ఇబ్బంది ఉన్నా మనం ఆ రోజు చెప్పినాం రుణమాఫీ చేస్తామని చెప్పినాం. చెప్పినట్టే దాదాపు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి గారు చేయనటువంటి సాహసం మన గౌరవ ముఖ్యమంత్రి గారు 21,000 కోట్ల రూపాయలు ఈ రోజు మనకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా కొంతమందికి అక్కడక్కడ మిగిలిపోయింది, వాళ్ళకు కూడా తొందరలోనే అతి త్వరలోనే ఇస్తాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ గతంలో చెప్పిందో చెప్పిన అన్ని కూడా చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, గతంలో పింఛన్ ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, గతంలో తెల్ల రేషన్ కార్డు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మళ్ళా మీ అందరి ఆశీర్వాదం వల్ల ఖచ్చితంగా మీకు చెప్పిన అన్నిటి కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చి తీరుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. మనం చూసిన తాండూరు అవతారాన్ని, ఒక చిన్న వర్షం పడితే ఇల్లు మునుగుతా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇల్లు తీరి నేను చూసిన వర్షం పడ్డప్పుడు ఇవన్నీ నివారించాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయినాం. సార్, మా పరిస్థితి బాగలేదు, మా దగ్గర రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయి, మాకు ఒక చిన్న వర్షం పడితే మొత్తం మునిగిపోతుంది, తాండూరు అంతా మునిగిపోతుంది. ఒక తాండూరుకి పెద్ద చరిత్ర ఉంది. తాండూరు మున్సిపాలిటీ దాదాపు 73-74 సంవత్సరాలు కావస్తా ఉన్నది. ఇప్పటికీ నల్లలు లేని ఇల్లు ఉన్నాయి, రోడ్లు లేని డ్రైనేజీ లేని పరిస్థితి ఉన్నది. ఒక చిన్న వర్షం పడితే ముప్పు ఇదవుతున్నదంటే చిలకవాగు ప్రక్షాళనకు ఎన్ని డబ్బులైనా ఇస్తా చెప్పిండు. చిలకవాగు ప్రక్షాళన చేయబోతా ఉన్నాం. అదే మన కిందికి చూసిన మైనార్టీ సోదరులకు గొల్ల చెరువు, ఒక చిన్న వాగు పడితే చెరువు అంతా కంపులేసిపోతా ఉన్నది. ఆ చెరువు కూడా ఎక్కడ కూడా